పూర్తి వివరాలకు చదవండి రేపటి AKSHARA SHILPAM దినపత్రికలో. ఉద్యోగ కల్పన అనే మత్తు మందుతో ప్ర‌పంచ దేశాల‌న్నీ ఛీ పొమ్మంటే మనం welcome. ఇది ప్రకృతి వనరులను దోచిపెట్టే కుట్ర. ఏపీలో అది మనోళ్ళు ఆహ్వానిస్తున్నారట. అభివృద్ధి పేరిట పర్యావరణ విధ్వంసం. దేశంలోని పలు రాష్ట్రాల్లో అభివృద్ధి పేరిట పర్యావరణ విధ్వంసం జరుగుతుంది. చేదు వాస్తవాలను కప్పిపుచ్చి తేనె పలుకులతో ప్రజలకు పాలకపక్షాలు మోసగిస్తున్నాయి. కొన్ని వందల మందికో లేదా వేల మందికో ఉపాధి కల్పిస్తామని చెబుతూ వేల కోట్ల విలువైన భూములను, అంతే విలువైన పన్ను రాయితీలను ప్రైవేట్ కార్పొరేటర్కు ఆయాచితంగా కట్టబెట్టడమే ఒక ఎత్తు అనుకుంటే, ఈ దేశం ఏమైపోతే మాకేం, పర్యావరణ ప్రమాదంలో పడితే మాకేం, తర్వాతి తరాలు ఏమైపోతే మాకేం, మా కమిషన్లు మాకు అందితే చాలు అన్నట్లుగా అధికారంలో ఉన్న నాయకులు వ్యవహరిస్తున్నారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ప్రతిపాదిస్తున్న అభివృద్ధి ప్రాజెక్టులు, ప్రణాళికలు పర్యావరణ విధ్వంసానికి దారితీసేవే. మౌలిక సదుపాయాల కల్పన పేరిట ప్రతిపాదిస్తున్న, ఏర్పాట్లు చేస్తున్న భారీ ప్రాజెక్టులు, కొత్తగా వెలుస్తున్న కంపెనీలు అన్నీ కూడా ప్రకృతిని, చెట్లను, అడవులను, వన్యప్రాణులను, పంచభూతాలను హరించే విధంగా ఉన్నాయి. అయితే భారతదేశంలో పర్యావరణంపై ప్రజల్లో చైతన్యం తక్కువ. ప్రజల్లో వ్యతిరేకత రాకుండా ప్రభుత్వాలు మనకు తాయిలాల వల విసురుతూ ఉంటాయి. పలానా కంపెనీని స్థాపించడం వల్ల ఆయా ప్రాంతాల్లో జనజీవనంలో మార్పు వస్తుంది, ఉద్యోగాలు, ఉపాధి అవకాశాలు మెరుగుపడతాయని ప్రజల్ని దువ్వుతుంటారు. ఇప్పుడు జరుగుతుంది కూడా అదే. పాలకులకు అధికారం కావాలి. అధికారం కోసం ప్రజలకు హామీ ఇవ్వాలి. అందుకోసం దివిని భువిని తీసుకొస్తామని, లక్షల మందికి ఉద్యోగాలు కల్పించే భారీ ప్రాజెక్టులు ఏర్పాటు చేస్తామని హామీలు ఇస్తారు. ఈ ప్రాజెక్టుల ఏర్పాటులో భాగంగానే ప్రకృతి వనరులు, ముఖ్యంగా భూమి, నీరు కొందరికి చెందే విధంగా వ్యవస్థలు తయారవుతున్నాయి. ప్రకృతి వనరుల మీద సార్వజనీన హక్కులు క్రమంగా బలహీనపడుతున్నాయి. ప్రపంచంలో ప్రముఖ దేశాలెన్నో చీకొట్టిన వాటిని మనోళ్ళు రారమ్మని ఎదురేగి స్వాగతిస్తున్నారు. అమెరికా లాంటి అగ్రదేశాలు మనోళ్ళ గురించి బాగా తెలుసు. కాసులకు కక్కుర్తిపడి దేశానికి ద్రోహం చేయడానికి కూడా ఏమాత్రం వెనకాడరని. అందుకే దశాబ్దాల కిందటే అక్కడ నిషేధించిన మందులను ఇక్కడ యథేచ్ఛగా అమ్ముకుంటారు. అక్కడ ప్రయోగశాలలో తిరస్కరించిన, పనికిరావని ప్రకటించిన విత్తనాలను మన దేశానికి అంటగట్టి అమ్ముకుంటారు. ఇప్పుడు వైజాగ్లో ఏర్పాటు చేస్తున్న ఆదాని గూగుల్ డేటా సెంటర్ విషయానికి వస్తే, గతంలో ఐర్లాండ్లో ఇలాగే గూగుల్ కంపెనీ డేటా సెంటర్ పెడతామంటే ఆ దేశం తీవ్రంగా వ్యతిరేకించింది. నెదర్లాండ్లో డేటా సెంటర్ ఏర్పాటు చేయాలని మెటా కంపెనీ ప్రయత్నిస్తే ఆ దేశం కూడా తమకొద్దు పొమ్మంది. ప్రపంచవ్యాప్తంగా డేటా సెంటర్లకు వ్యతిరేకంగా వందలాది ఉద్యమ సంస్థలు పనిచేస్తున్నాయి. ఈ విషయాలేవి మన పాలకులు మనకు చెప్పలేరు. చెప్తే ఎలా? మనం చైతన్యమైతే ఎలా? వారికి వచ్చే వందల వేల కోట్ల కమిషన్లు రాకుండా పోతాయి కదా. తర్వాత తరాల సంగతి వారికెందుకు? ఇప్పుడు వారు వారి కుటుంబాలు కోట్లకు పడగలెత్తాలి. ఈ స్వార్థ సంకుచిత రాజకీయాలే భవిష్యత్తులో మన దేశాన్ని దారుణమైన స్థితిలో నెట్టివేయబడనున్నాయి. అదేమిటి, పెద్ద పెద్ద కంపెనీలు పెట్టి వేలాది మందికి ఉపాధి కల్పిస్తుంటే ఈ పిచ్చివాగుడు ఏమిటనుకుంటున్నారా?
డేటా సెంటర్లు ఎక్కువ విద్యుత్ను వినియోగిస్తుంటాయి కాబట్టి విద్యుత్ను అధిక ఉత్పత్తి చేసి అదనంగా మిగుల్చుకునే దేశాలు సైతం డేటా సెంటర్ల ఏర్పాట్లను వ్యతిరేకిస్తున్నాయి. మరో విషయం ఏమిటంటే డేటా సెంటర్లో కూలింగ్ కోసం లక్షల లీటర్ల నీటిని వినియోగం అవసరమవుతుంది. దీనివల్ల స్థానికంగా నీటి కొరత ఏర్పడడంతో పాటు భూగర్భ జలాలు క్షీణిస్తాయి. ఈ విషయంపై ఇటీవల పలు దేశాల్లో ప్రజలు ఆందోళన వ్యక్తం చేశారు. హార్డ్వేర్ ఫ్రీక్వెంట్ అప్గ్రేడ్తో వృధా అయిన ఈ వేస్ట్ గణనీయంగా ఏర్పడుతుంది. స్థానికంగా వాతావరణ కాలుష్యం ఏర్పడుతుంది. భారీ కూలింగ్ సిస్టమ్స్ వల్ల స్థానిక వాతావరణం తాపన ఎక్కువ అవుతుంది. దీని ప్రభావం జలవాయు పరిస్థితులపై పడే ప్రభావం ఉంది. చంద్రబాబు నేతృత్వంలోని ఎన్డీఏ ప్రభుత్వం గూగుల్తో ఒప్పందం చేసుకుంది. విశాఖపట్నంలో అమెరికా తర్వాత అతిపెద్ద ఏఐ హబ్గా ఏర్పాటు చేసుకున్నట్లు సాంకేతిక దిగ్గజం గూగుల్ ప్రకటించింది. ఇందుకోసం వచ్చే ఐదేళ్లలో $15 మిలియన్ పెట్టుబడి పెట్టనున్నట్లు వెల్లడించింది. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్, కేంద్ర IT communication మంత్రి అశ్విని వైష్ణవ్, ఏపీ IT శాఖ మంత్రి Nara Lokesh, Google Cloud CEO Thomas Kurian, Google global infrastructure vice president Vikas Kohli, Google Cloud Asia Pacific president Karan Panjwani సమక్షంలో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం గూగుల్ సంస్థలు ఒప్పందం చేసుకున్నాయి. అమెరికా వెలుపల అతిపెద్ద కేంద్రాన్ని హైదరాబాద్లో నాడు మైక్రోసాఫ్ట్ ఏర్పాటు చేస్తే ఇప్పుడు గూగుల్ విశాఖపట్నంలో ఏర్పాటు చేస్తుందని ఏపీ సీఎం చంద్రబాబు గొప్పలు చెప్తున్నారు. విశాఖపట్నంలో గూగుల్ ఏఐ డేటా సెంటర్ ఏర్పాటుకు ఒప్పందంతో భారత్లో తొలి ఏఐ నగర నిర్మాణానికి పునాది పడిందని చంద్రబాబు తనదైన శైలిలో మాట్లాడారు. ఇదే సమయంలో వైసీపీ కూడా స్పందించింది. గూగుల్ డేటా సెంటర్ అనేది నిజానికి ఆదాని డేటా సెంటర్ అని, ఇది జగన్ పాలనలో ప్రారంభమైందని, అప్పుడే అనుమతులు ఇచ్చామని వైసీపీ నేతలు స్పష్టం చేశారు. ప్రభుత్వాలు ఏవైనా వారి పాలసీ మాత్రం ఒకటే, ప్రజలందరికీ చెందాల్సిన ప్రకృతి వనరులను కొంతమందికి అందించడం, స్థానిక వనరులను కొల్లగొట్టడానికి హక్కులు ప్రసాదించడం. వైజాగ్ డేటా సెంటర్ ఘనతను పాలక ప్రతిపక్షాలు ఎవరికి వారు తమ ఖాతాలో వేసుకోవడానికి పోటీ పడుతున్నాయి. పాలక ప్రతిపక్ష పార్టీ నాయకులకు కనీసం ఈ డేటా సెంటర్ల వల్ల భవిష్యత్తులో పర్యావరణానికి జరిగే హాని గురించి ఏమాత్రం కనీస జ్ఞానం లేదు. సామాన్య ప్రజలకు ఇంకేం తెలుస్తుంది? అందుకే పాలకులు కల్లబొల్లి మాటలు నమ్మేస్తారు. నిజానికి వైజాగ్ డేటా సెంటర్లో 200 మంది కంటే ఎక్కువ ఉద్యోగాలు రావు. దానికోసం మన ప్రభుత్వం కోట్లాది రూపాయల విలువైన భూమి, దాదాపు 22,000 కోట్ల రూపాయల సబ్సిడీని ఇస్తుంది. ఏపీ ప్రభుత్వం కుదుర్చుకున్న గూగుల్ డేటా సెంటర్ ఒప్పందంపై ప్రస్తుతం పర్యావరణవేత్తల నుంచి విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. అయితే గూగుల్ డేటా సెంటర్ల ఏర్పాటును గతంలో కొన్ని దేశాల ప్రజలు తీవ్రంగా వ్యతిరేకించారు. అందులో భాగంగా ఆందోళన చేయడంతో ఆయా దేశాల్లో గూగుల్ సంస్థ ఏర్పాటు నిలిచిపోయింది. ఇదంతా ఆయా దేశాల ప్రజలు పర్యావరణ చైతన్యంతో జరిగింది. స్థానిక ప్రజల వ్యతిరేకతతో ఇండియానా పోలీసులో గూగుల్ భారీ డేటా సెంటర్ల నిర్మాణ ప్రణాళికను నిలిచిపోయింది. ఫ్రాంక్లిన్ టౌన్షిప్ ప్రాంతంలో 428 ఎకరాల డేటా సెంటర్ కోసం రిజోనింగ్ ప్రతిపాదనను గూగుల్ ఉపసంహరించుకుంది. 2025 సెప్టెంబర్లో జరిగిన కౌన్సిలింగ్ మీటింగ్లో ప్రకటించారు. భారీ నీటి విద్యుత్ వాడకం, ఉద్యోగ కల్పన తక్కువగా ఉండడం, పర్యావరణ నష్టాలు ఇవన్నీ కూడా ప్రజలకు ఆందోళన కలిగించాయి. ఈ ప్రాంతంలో ఏర్పాటు చేసిన డేటా సెంటర్ వినియోగించే నీళ్లు రోజుకు 2 నుంచి 3 మిలియన్ గ్యాలన్లు ఉండడంతో ఈ ప్రభావం తమ వ్యవసాయంపై పడే ప్రమాదం ఉందని, దీంతో పాటు స్థానికంగా నివాసం ఉండే ప్రజలు కాలుష్యం వల్ల అనారోగ్యం బారిన పడతామని భావించారు. మీ ఇంటర్నెట్ కోసం మా నీరు, భూమి, విద్యుత్ ఎందుకు అంటూ ప్రజలు ప్రశ్నించారు. దీంతో ప్రజా ఉద్యమానికి తలొగ్గి గూగుల్ తన ఒప్పందాన్ని రద్దు చేసుకుంది.
నెదర్లాండ్లో స్థానిక ప్రజలు, రైతు సంఘాలు హైపర్ స్కేల్ డేటా సెంటర్లకు వ్యతిరేకంగా ఏకమయ్యారు. మైక్రోసాఫ్ట్, గూగుల్, మెటా వంటి టెక్ కంపెనీలు విస్తారంగా డేటా సెంటర్లు నిర్మించేందుకు యత్నించాయి. స్థానిక ప్రజలు టెక్ కంపెనీల వల్ల పర్యావరణానికి హాని కలుగుతుందని, అత్యధిక నీటి వనరుల వినియోగం, భూముల కేటాయింపు, విద్యుత్ వినియోగం వల్ల తమ మనుగడకే ప్రమాదం వాటిల్లుతుందని భావించి ఆందోళనకు దిగారు. టెక్ కంపెనీల ఏర్పాటుకు వ్యతిరేకంగా రైతులను ట్రాక్టర్లతో రోడ్లను దిగ్బంధించారు. ప్రభుత్వ కార్యాలయం ఎదుట భారీ నిరసన ప్రదర్శనలు నిర్వహించారు. ఈ నేపథ్యంలో ఆ దేశ ప్రభుత్వం దిగివచ్చింది. ప్రజాభిష్టాన్ని గుర్తించి టెక్ కంపెనీల ఏర్పాట్లను రద్దు చేసింది. 2021 మెటా సంస్థ డేటా సెంటర్ను తాత్కాలికంగా నిషేధించింది. డేటా సెంటర్ల ఏర్పాటుపై 2024-25 మరింత కఠిన నిబంధనలు ప్రవేశపెట్టారు. దక్షిణ అమెరికాలోని ఉరుగ్వేలో గూగుల్ ప్రతిపాదించిన డేటా సెంటర్ ప్రాజెక్టు తీవ్రమైన ప్రజా వ్యతిరేకతకు కారణమైంది. 2024లో ఈ ప్రాజెక్టును నీటిని కేటాయించడంపై స్థానిక ప్రజలు పోరాటం కొనసాగించారు. ప్రజా పోరాటానికి తలొగ్గి అక్కడ ప్రభుత్వ సూచనల మేరకు గూగుల్ తన నీటి వినియోగాన్ని క్రమబద్ధీకరించుకుని ప్రత్యామ్నాయ మార్గాలను అన్వేషించింది. అమెరికా తర్వాత ఏపీలోని అతిపెద్ద గూగుల్ డేటా సెంటర్ను ఏర్పాటు చేస్తున్నామని సంబరాలు చేసుకుంటున్న కూటమి ప్రభుత్వ పెద్దలకు తెలియని విషయం ఏమిటంటే, అమెరికాలోనే డేటా సెంటర్లకు వ్యతిరేకంగా 142 ఉద్యమ సంఘాలు పనిచేస్తున్నాయి. 2023, 2025 మధ్య కాలంలో అమెరికాలో 64 బిలియన్ల విలువ కలిగేలా డేటా సెంటర్ ప్రాజెక్టులు ప్రజా వ్యతిరేకతతో నిలిచిపోయాయి. ఈ విషయంపై డేటా సెంటర్ వాచ్ వెలువరించిన నివేదికలో అమెరికాలోని అరిజోనా, మిజూరీ, ఇండియానాలతో పాటు పలు రాష్ట్రాల్లో ఏర్పాటు చేసి తలపెట్టిన డేటా సెంటర్లు నిలిచిపోయాయి. భవిష్యత్తు తరాల భద్రత కోసం మేధావులు, పర్యావరణవేత్తలు డేటా సెంటర్లపై ప్రజల్లో విస్తృతంగా అవగాహన కల్పించాలి. వాటి వల్ల జరిగే నష్టాలను తెలియజేయాలి. ప్రజా చైతన్యంతోనే ఇటువంటి శక్తులకు ప్రతిఘటించగలుగుతున్నాం. విదేశాల్లో తన్ని తరిమి కొట్టినట్లుగా పర్యావరణాన్ని తీవ్ర హాని చేసే ఇటువంటి కంపెనీలు మూటాముల్లే సర్దుకొని పారిపోయేలా చేయాలి. ఉద్యోగ కల్పన అనే మత్తుమందుతో మనల్ని జోకొట్టి దేశ ప్రజల భద్రతకే ఎసరుపెట్టే అటువంటి చర్యలను తీవ్రంగా వ్యతిరేకించాలి. నాయకులకేం, వారు వేల కోట్ల రూపాయలను స్విస్ బ్యాంకులో దాచుకుంటారు. ఇక్కడ ఏదైనా ప్రతికూల పరిస్థితులు వస్తే జమ్మని విమానంలో ఎగిరిపోయి విదేశాల్లో శాశ్వత నివాసం ఏర్పరచుకుంటారు. కానీ ఈ భూమిని నమ్ముకొని ఇక్కడే నివసించే సామాన్య ప్రజానికం సంగతేమిటి? వారి భద్రతను ముప్పు వాటిల్లితే ఎటువంటి చర్య అయినా యావత్ భారత ప్రజానికం ఒకటే ఎదురు తిరగాలి. ఈ మట్టిని, ఈ నేలను కాపాడుకోవాలి. ఇది మన కనీస కర్తవ్యం. మరిన్ని కథనాల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి మీ AKSHARA SHILPAM. పూర్తి వివరాలకు చదవండి రేపటి అక్షర శిల్పం దినపత్రికలో.